దేవునికి మీ హృదయ గదిని తలుపు తెరచి స్వాగతించాలి. ఆత్మ నీలోనికి ప్రవేశించడానికి నువ్వే ద్వారం తెరవాలి. సో ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. మీ రక్షణ కోసం కూడా ఒకరి సమస్య ఒకరు తెలుసుకొని ఒకరి కొరకు ఒకరు పట్టుదలగా ప్రార్థన. మిమ్మల్ని బాగా వేధిస్తున్న సమస్య ఏదుందో అది చెప్పండి. చెప్పి ప్రార్థన సహాయం పొందాలి మీరు. తండ్రి నీకు స్తుతి, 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 స్తుతి. లైవ్లో జూమ్లో ఉన్నవారు కుటుంబాలుగా ఉంటే కలిసి ప్రార్థించండి. ఒంటరిగా ఉంటే నీకు దేవుడు నీతో కూడా ఉన్నాడు గనుక, పరిశుద్ధాత్మ నీతో ఉన్నాడు గనుక ప్రార్థించు. ఆ ప్రార్థనలతో పాటు నన్ను గురించి కూడా కొంచెం గుర్తు చేసుకోండి. షాలేము రాజన్నని జ్ఞాపకం చేసుకో తండ్రి అని నా విషయమై నీకేది నడిపింపు వస్తుందో ప్రార్థన చేయి. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రార్థనకు జవాబు ఖాయం. దేవుని ఆత్మ నీతో మాట్లాడాడు. ఆత్మ వశంలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు. ప్రార్థనకు సమాధానం తప్పనిసరిగా వస్తుంది. ఇద్దరు ముగ్గురు ఎక్కడ నా నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్యలో నేను ఉంటానని ప్రభు మాట్లాడి ఉన్నాడు కనుక మన మధ్య ఆయన ఉన్నాడు. మనము కలిసి ప్రార్థిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఐక్యతతో ప్రార్థిద్దాం. మన దేశం కోసం అడుగుదాం, మన రాష్ట్రం కోసం అడుగుదాం, ప్రజల కోసం అడుగుదాం, నశించిపోతున్న ఆత్మల కోసం అడుగుదాం, రక్షణ పొందిన వారు ఆత్మీయ జీవితంలో స్థిరంగా ఉండునట్లు అడుగుదాం, మన దేశాన్ని ఏలుతున్న వారి కోసం అడుగుదాం, మన దేశానికి ప్రొటెక్షన్గా భద్రతనిస్తున్న సైనికుల కోసం అడుగుదాం. మనం ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. నేను మౌనం అయిపోతున్నాను. నేను కూడా కాసేపు ప్రార్థన చేసుకుంటాను. నేను కూడా కాసేపు కలిసి ప్రార్థన చేస్తాను. ఇక ఇది ప్రార్థనా సమయం. ఇక నేను మౌనం అవుతున్నాను కొన్ని నిమిషాలు. ప్రార్థన నిష్ఫలం కాదు, ఖచ్చితంగా ప్రార్థన జవాబు పొందుతుంది. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా స్తోత్రాలు. బిడ్డలందరూ కలిసి ఏకమై చేస్తున్న ప్రార్థనలు, అనేక రకాల సమస్యలు, వాటన్నిటికీ పరిష్కారం నీ దగ్గరే ఉంది. మాకు చాలిన దేవుడు, మాకు చింత లేదు. మా చింత యావత్తు నువ్వు స్వీకరించావు. రోగాలైనా, అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అన్యాయపు నిందలు, అవమానాలు, కేసులైనా, నా ప్రభా ఎవరు ఏ దుర్మార్గాన్ని తలపెట్టినా అన్నిటినీ ఎదిరించి వాటన్నిటి మీద మాకు జయమిచ్చి, నష్టాలను సైతం మాకు లాభాలుగా, కీడును సైతం మాకు మేలుగా, చీకటిని సైతం మా కోసం వెలుగుగా మార్చగల మా గొప్ప దేవుడు. నీ బిడ్డలందరినీ ధైర్యపరచు. నీ చల్లని చేతి స్పర్శతో ప్రతి ఒక్కరిని ఆదరించు. ఇక్కడున్న ఈ బిడ్డలే కాదు, లైవ్ ద్వారా, జూమ్ ద్వారా అందుబాటులోకి వచ్చి అనేక మంది ఈ ప్రార్థనలో ఏకీభవించారు. కన్నీళ్లతో నీకు మొర్రపెట్టుకుంటున్నా వారి కన్నీరుతుడు, వారిని ఆదరించు, ధైర్యపరచు, అక్కున చేర్చుకో, నూతనపరచు. గొప్ప సాక్ష్యాలు యేసునామములో వారి జీవితాల్లో లేచునుగాక.
ఆమేన్.
గొప్ప అద్భుతములు, గొప్ప అద్భుతములు, గొప్ప సాక్ష్యాలు వారి జీవితంలో వచ్చునుగాక తండ్రి.
ఆమేన్.
గొప్ప విడుదల కలుగునుగాక తండ్రి.
ఆమేన్.
బిడ్డలందరూ ఆత్మీయంగా బలపడాలి, ప్రార్థనా పరులు కావాలి, ఆత్మవశులు కావాలి, ఆత్మల రక్షణ కొరకు రేపబడాలి, శత్రువుని ఎదిరించే యోధులు కావాలి, నీ మీద ఆనుకునేటువంటి విశ్వాస వీరులు కావాలి.
అవునయ్యా, అవునయ్యా. హల్లెలూయా. యేసయ్యా.
ఓ నీ రథాశ్వాలు కావాలి ప్రభువా.
ఆమేన్.
మేమంతా నీ రథాశ్వములు కావాలి.
అవునయ్యా.
పరిశుద్ధాత్మ సారథి నడిపింపులో మేమంతా ప్రయాణం చేయాలి.
స్తోత్రం,
నీ రాకకు సిద్ధపడాలి. కడబోర ధ్వనించున్నప్పుడు, మధ్యాకాశములో నీవు ప్రత్యక్షమైనప్పుడు, సమాధులన్నీ తెరవబడి పరిశుద్ధులు పెకపెక పెకపెక ఎత్తబడుతున్నప్పుడు, ఓ మేము కూడా ఎత్తబడే గుంపులో ఉండేటట్టు మమ్మల్ని అందరినీ రెడీ చేయనాయన, మమ్మల్ని అందరినీ రెడీ చేయనాయన, మమ్మల్ని అందరినీ సిద్ధపరచు నాయన.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అవునయ్యా. స్తోత్రం. అవునయ్యా. సిద్ధపరచు నాయనా. స్తోత్రం,
దేవా, నీ ముందు నిలవటానికి, నిన్ను ఎదుర్కోవడానికి మాకు శక్తి లేదు.
స్తోత్రం, స్తోత్రం.
మాకు శక్తి నీ దేవా, బలము నీ దేవా.
అవునయ్యా, అవునయ్యా. ఇవ్వండి అయ్యా.
మేము తగిన రీతిని సిద్ధపడి నీ ముందు నిలిచేటట్టు మాకు కృపనివ్వు.
స్తోత్రం, స్తోత్రం,
బిడ్డలందరినీ మీ దయగల చేతికి అప్పగిస్తూ, చిన్నలు, పెద్దలు, వృద్ధులు, స్త్రీలు, పురుషులు, యవనులు, బిడ్డలు అందరినీ నీ చేతికి అప్పగిస్తూ, ఎన్ని రకాల రోగాలతో అల్లాడుతున్నారు.
స్తోత్రం, స్తోత్రం. దేవా,
అది క్యాన్సర్, HIV positive, ఎన్ని రకాల క్యాన్సర్లు ఉన్నాయో, అలాగే టీబీ బలహీనత కావచ్చు, కాళ్ళు చేతుల్లో సమస్య కావచ్చు, నరాల బలహీనత కావచ్చు, మెదడు సమస్య కావచ్చు, ఫిట్స్ బలహీనత కావచ్చు, ఫైల్స్ బలహీనత, మలల సమస్య కావచ్చు, కడుపులో గ్యాస్ట్రిక్ సమస్య, అల్సర్ సమస్యలు కావచ్చు, గొంతులో థైరాయిడ్ గ్రంథి సమస్య కావచ్చు, థైరాయిడ్ క్యాన్సర్ కావచ్చు, ఊపిరితిత్తుల క్యాన్సర్ కావచ్చు, కిడ్నీల్లో సమస్య కావచ్చు, రాళ్ళు కావచ్చు, కిడ్నీలు చెడిపోయి ఉండొచ్చు, లివర్ క్యాన్సర్ అయి ఉండొచ్చు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం, స్తోత్రం.
ఓ నా తండ్రి, నోరు, ముక్కు, గొంతు, కన్ను, చెవి ఎక్కడెక్కడ క్యాన్సర్ ఉందో అదంతా కూడా యేసు నామములో తొలగిపోయి స్వస్థత కలుగును గాక.
దేవా.
ఆ బిడ్డలందరినీ దర్శించు ప్రభువా.
ఆమేన్. దర్శించు.
ఎవరెవరు ఏ బలహీనతల్లో నలుగుతున్నారో, ఏ శోధనలో ఉన్నారో, యేసు నామములో స్వస్థత, స్వస్థత, స్వస్థత.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
షుగర్, బీపీ లెవెల్స్ కంట్రోల్ కావాలి. సమస్త శరీర రుగ్మతలు తొలగిపోవాలి, నూతన పరచబడాలి.
అవునయ్యా,
ఓ ప్రతి బలహీనత, HIV virus నాశనం అవ్వాలి.
అవునయ్యా. ఆమేన్.
కరోనా పాజిటివ్, నెగిటివ్ కావాలి. సర్వ శరీరంలో రోగములు తొలగింపబడాలి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్యాంక్రియాస్ గ్రంథి సమస్య కావచ్చు, పసరతిథిలో రాళ్ళు, ఏ సమస్య ఉన్నా బిడ్డలకు స్వస్థత కలగాలి.
ఆమేన్.
చర్మములో ఎలర్జీ సంబంధమైన బలహీనతలు, సోరియాసిస్ బలహీనత, గ్యాస్ట్రిక్ సమస్య, లివర్ సమస్య, యేసు నామములో స్వస్థత కలగాలి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
ఓ నరముల, ఎముకలు, కండరములు, కీళ్ళు, ఎముకల్లో సమస్య, ఎముకల్లో క్యాన్సర్ సమస్య, స్వస్థత కలగాలి ప్రభా.
దేవా. ఆమేన్.
జుట్టు సమస్య నా ప్రభా, తల సమస్య ప్రభువా, చెవి, ముక్కు, కన్ను, గొంతు, ప్రతి బలహీనత, నోట్లో పంటి సమస్య దగ్గర నుంచి కంటి సమస్య దాకా బిడ్డల్ని సంధించు ప్రభా.
యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్వస్థత దయచే ప్రభా, ఆరోగ్యము దయచే ప్రభా, ఆయుష్ దయచే ప్రభా.
దయచేయండి, దయచేయండి, దయచేయండి
మోకాళ్ళ బలహీనత, నడుముల్లో బలహీనత, ఓ నా తండ్రి వెన్నెముకలో సమస్య, ఓ నా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని ఆయన బిడ్డల్ని స్వస్థపరచు, స్వస్థపరచు.
దేవా, దేవా. హల్లెలూయా. స్వస్థపరచండి, దయచేయండి.
కంప్లీట్గా ఆరోగ్యము దయచే ప్రభా. గొప్ప సాక్ష్యాలు లేపు, గొప్ప స్వస్థతలు జరిగించు యేసు నామములో.
ఆమేన్, ఆమేన్.
కృపతో జ్ఞాపకం చేసుకొని సహాయం చేయి. బిడ్డలు ఉన్న అప్పుల బాధల్లోంచి, ఆర్థిక సమస్యల్లోంచి విడిపించు. ఉద్యోగ ప్రయత్నంలో సఫలత దయచేయి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు, సిద్ధమవుతున్న బిడ్డలకు మంచి జ్ఞానం, వివేకం, జ్ఞాపక శక్తి, ధైర్యము దయచేయి, జయము దయచేయి యేసు నామములో.
దయచేయి, దయచేయండి,
గర్భఫలం కొరకు వేదన పడుతున్న వారికి సంతానోత్పత్తి కలిగించు.
కలిగించు.
విడిపోయిన భార్యాభర్తల్ని కలుపు, కూలిపోతున్న కుటుంబాల్ని కట్టు, దిగజారిపోతున్న ఆత్మీయ జీవితం నుంచి లేవనెత్తి బలపరిచి నూతనపరచు.
అవునయ్యా,
ఆత్మీయంగా అందరూ దృఢంగా బలంగా ఉండాలి. మేము తలపెట్టినటువంటి ప్రేయర్ గార్డెన్ వర్క్ కంప్లీట్ చేయి, ఐడియాలజీ దయచేయి, కావాల్సిన సమస్తము సమకూర్చు నా ప్రభు.
అవునయ్యా. స్తోత్రం, స్తోత్రం. సమకూర్చు.
ప్రేయర్ గార్డెన్ అలాగే మీటింగ్ గ్రౌండ్స్ రెండు విషయాల్లో కూడా మీరు జోక్యం చేసుకోండి.
స్తోత్రం.
అడ్డగించే దుష్టశక్తులను బంధించండి, అడ్డగించే దురాత్మలను బంధించండి.
బంధించండి, బంధించండి యేసునామములో.
ఓ కార్యము ముందుకు రావాలి, కార్యము జరగాలి యేసు నామములో.
ఆమేన్.
కావలసిన ఆర్థిక సంపత్తి సమకూర్చు, ఆర్థిక సమృద్ధి దయచేయి.
దయచేయండి.
నా బిడ్డలకు ఎండ దెబ్బ తగలకుండా కాపాడు, ఎండ దెబ్బ తగలకుండా కాపాడు.
అవును,
వారి ఉపాధికి ఏది తక్కువ లేకుండా చేయి, వారికి సమృద్ధి పోషణ కలగాలి ప్రభువా.
స్తోత్రం. ఆమేన్,
సేవకులు చేసిన సేవలు విస్తరించాలి. ఆయా ప్రాంతాల్లో సంఘాలు కట్టబడ్డాయి, ఇంకా కావాల్సిన అవసరతలు తీర్చు, ఇంకా విస్తరింపచేయి, ఇంకా సేవల్ని వర్ధిల్ల చేయి.
ఆమేన్. స్తోత్రం. ఆమేన్.
నా ప్రభు ఆత్మ రక్షణ కొరకు మాకు భారమే, సత్యం కొరకు రోషమే, సత్యానికి భిన్నమైన బోధలు చేసే దుర్బోధకులను ఎదిరించే శక్తిని బిడ్డలందరినీ బలపరచు, మమ్మల్ని అందరినీ చేతికి అప్పగించు.
స్తోత్రం, స్తోత్రం. దయచేయండి.
యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్,
బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి దాన్ని వ్రాసుకొని ప్రార్థించుకున్న ద్వారా అద్భుత స్వస్థత ప్రసాదం. దురాత్మ, దయ్యపు పీడలు, చేతబడి, చిల్లంగి, దుష్ట ప్రయోగాల తంతుల కుట్రలు యేసు నామములో కాలిపోవునుగాక. నీ కృప చొప్పున మా బ్రతుకుల నీ చేతుల్లో తీసుకుని నడిపించు. యేసు నామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్,
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి ఆయన రాక పర్యంతం యుగాంతం మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్,
నిరంతరం ఆయన నడిపింపులోనే మనల్ని ఉంచును గాక.
ఆమేన్,
ఎప్పటికప్పుడు ఆయన నడిపింపు మనకు అనుగ్రహించబడును గాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
మీ అందరి కొరకు కలిపి సమష్టిగా ప్రార్థన చేశాను. మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేశారు.